ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకి జీతాలు ఇవ్వాలి, జీతాలు జీతాలు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి. ఆప్కాస్ సిబ్బందికి జీతాలు, ఆప్కాస్ సిబ్బందికి జీతాలు, డైలీ వేజెస్ కార్మికులకు జీతాలు, డైలీ వేజెస్ కార్మికులకు జీతాలు. కార్మికుల్ని అసభ్యకరంగా మాట్లాడిన కమిషనర్ క్షమాపణ చెప్పాలి. మున్సిపల్ కార్మికులకు కమిషనర్ క్షమాపణ చెప్పాలి. తిక్కల తిక్కలుగా మాట్లాడుతున్న కమిషనర్ క్షమాపణ చెప్పాలి. కార్మికుల్ని తిక్కల తిక్కలుగా మాట్లాడుతున్న కమిషనర్ క్షమాపణ చెప్పాలి. తిక్క తిక్కగా బూతులు మాట్లాడుతున్న కమిషనర్ క్షమాపణ చెప్పాలి. తిక్క తిక్కగా బూతులు మాట్లాడుతున్న కమిషనర్ క్షమాపణ చెప్పాలి. ప్రజలతో ప్రజల్ని కార్మికుల్ని తిక్కలుగా మాట్లాడుతూ బూతులు మాట్లాడుతున్న కమిషనర్ క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి కమిషనరు. క్షమాపణ చెప్పాలి కమిషనర్. క్షమాపణ చెప్పాలి కమిషనర్. ప్రజలకి కార్మికులకి క్షమాపణ చెప్పాలి కమిషనర్. ప్రజలకి కార్మికులకి క్షమాపణ చెప్పాలి కమిషనర్. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. పెంచాలి జీతాలు, ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు ఇవ్వాలి. పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే. నశించాలి కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల కమిషనర్ నిర్లక్ష్య వైఖరి. క్షమాపణ చెప్పాలి కమిషనర్. క్షమాపణ చెప్పాలి కమిషనర్. క్షమాపణ చెప్పాలి కమిషనర్. వర్ధిల్లాలి సిఐటియు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పండగ జీతాలు ఇవ్వాలి, పండగ మాకు జీతాలు ఇవ్వాలి, పండగ మాకు జీతాలు ఇవ్వాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్దెల్లలే సిఐటియు, వర్దెల్లలే సిఐటియు. ఒకలా కమ్మేసారు వెళ్ళిపోవాలి, ఒకలా కమ్మేసారు వెళ్ళిపోవాలి, ఒకలా కమ్మేసారు వెళ్ళిపోవాలి, ఒకలే కమ్మేసారు వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వర్ధిల్లాలి.
వర్దెల్లలే సిఐటియు, వర్దెల్లలే సిఐటియు, వర్దెల్లలే సిఐటియు.
Very good. Daily wages కార్మికుల్ని ఆప్కాస్లోకి, డైలీ వేజెస్ కార్మికుల్ని ఆప్కాస్లోకి. కరోనా సమయం నుండి ప్రాణాలకు తెగించి డైలీ వేజెస్గా ఉన్న కార్మికులను ఆపాస్ ఆప్కాస్లోకి. కరోనా సమయం నుండి ప్రాణాలకు తెగించి పనిచేస్తున్న డైలీ వేజెస్ కార్మికుల్ని ఆప్కాస్లోకి ఎక్కించాలి. డైలీ వేజెస్ కార్మికుల్ని వర్ధిల్లాలి సిఐటియు. ఇవ్వాలి పెండింగ్ జీతాలు వెంటనే, జీతాలు ఇవ్వాలి.
జీతాలు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి. క్షమాపణ చెప్పాలి తిక్కల కమిషనరు, క్షమాపణ చెప్పాలి తిక్కల తిక్కలుగా మాట్లాడుతున్న కమిషనరు, తిక్క తిక్కగా బూతులు మాట్లాడుతున్న కమిషనరు, తిక్క తిక్కగా బూతులు మాట్లాడుతున్న కమిషనరు, క్షమాపణ చెప్పాలి బూతులు మాట్లాడుతున్న కమిషనరు.
చెప్పాలి, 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 చెప్పాలి,
మున్సిపల్ కార్మికులకు క్షమాపణ చెప్పాలి కమిషనరు.
చెప్పాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. నా పేరు తాళపాక సుబ్బయ్య, సిఐటి యూనియన్ ప్రెసిడెంట్ని. కానీ పోయిన నెలకే మాకు జీతాలు ఇయ్యలేదు. ఆ నెలకి ఈ పండక్కి ఖర్చులకు కావాలా, మాకు పండగ జీతాలు ఇవ్వకుంటే మేము బతకలేము, మాకు పోయిన నెలకు జీతాలు ఇవ్వాలని కమిషనర్ని అడిగితే కమిషనర్ ఏమంటే ఏ సమాధానం చెప్పలేదు. మళ్ళీ వీళ్ళకి నాలుగు నెలలకు జీతాలు ఇవ్వాల్సిన ఏజెంట్ చేసే వాళ్ళకి నాలుగు నెలలు జీతాలు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్పలేదు. రేపు వారం రోజుల్లో వస్తాడు కమిషనర్, ఆయన అడగ అన్నాడు. పండగ పోయిన తర్వాత వారం రోజులు మీ మెగేం చేయాలని అంటే మీరు కమిషనర్ కదా సార్, మీరు చేయాలి కదా, ఏదో ఒకటి చేసేసి పోతే కదా పండగ మేము నడుపుకోవాలి చేసుకుంటామని అంటే ఏ కమిషనర్ నా బొక్కలో కమిషనర్ అంట పైకి వెళ్ళిపోయాడు. కాబట్టి ఆ కమిషనర్ మీద చర్యలు తీసుకొని ఆ కమిషనర్ని వెంటనే బయ బయలుదేరేసి బయ బయటికి పంపించేసి మాకు ఏరే కమిషనర్ వచ్చి మా కష్టాలు చుట్టాలు చూసి మేము ఎంత చెత్తెత్తుకోవాలని, మాకు ఈ పండగ తీయకుంటే మేము ఏం తెచ్చుకునే అప్పులు కూడా ఇచ్చేవాళ్ళు లేరు, మాకు ఇవ్వాలని ఆ నెల జీతం పోయిన నెల జీతం మాకు వెంటనే ఇవ్వాలని ఇది విజ్ఞప్తి చేస్తాను.
రైట్, మాట్లాడు.
పల్లి మాదిరి నేను కరోనా టైం నుంచి డైలీ వేజెస్లో పనిచేస్తున్నాను. నాలుగు నెలలు అయింది మాకు జీతాలు లేక. మా పిల్లకాయలు పండగలకి గుడ్డలు గిడ్డలు అడుగుతున్నారు. మేము జీతాలు తీసుకుంటేనే పండగ చేసుకోగలుగుతాము. సార్ని కమిషనర్ని జీతాలు అడిగితే నేను కమిషనర్ కాదు, బొక్కలో కమిషనర్ కాదు అని అన్నాడు. మేము జీతాలు తీసుకుంటేనే మా పండగ, మా పిల్లకాయలు ఏడుస్తున్నారు. మా జీతాల కోసం కొంచెం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము. అందుకనే ధర్నా చేస్తున్నాం. మాకు జీతాలు ఇవ్వమని అడుగుతున్నాం.
అదే.
అమ్మా, కరోనా కాలం చేస్తా ఉన్నాను పని డైలీ వేజీ లెక్కలో. ఇంకా నన్ను ఆప్కాస్లో పెడతారని దయచేసి మేము అడుగుతున్నాము. జీతాలు వేయండి, నాలుగు నెలలు జీతాలు వేయలేదు. మా పిల్లలు అందరూ బట్టలు తెమ్మని ఫోన్ల మీద ఫోన్లు చేసి అడుగుతా ఉన్నారు. ఎక్కడికొచ్చి జీతాలు అడిగితే ఎవరు లేరు, ఏం చేసేది మేమని కమిషనర్ చెప్తున్నాడు. దయచేసి పండక్కి జీతాలు వేసేట్టుగా చూడండి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, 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 సిఐటియు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
దాన్ని కూడా నా పేరు Vaddipalli Chengaiah, A P municipal workers and employees federation Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే, వెంకటగిరిలో ఇన్ఛార్జ్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి శ్రీధర్ గారు మున్సిపల్ కార్మికులతో మాట్లాడేది సక్రమంగా మాట్లాడలేకపోతున్నారు. అలాగే ప్రజలతో కూడా సరైనటువంటి సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు. ఎవరు వచ్చి మాట్లాడినా వాళ్లతో తిక్కల తిక్కలుగా బూతులు మాట్లాడేటటువంటి పరిస్థితి ఈ వెంకటగిరి కమిషనరు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఈ ఈ కమిషనరు నిన్న మేము అర్జీ ఇవ్వడానికి పోయాం. మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచాలని చెప్పేసి, అట్లాగే ఇక్కడ స్థానికంగా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి, అలాగే జీతాలు ఇవ్వాలా, పండగ గడపాల, డైలీ వేజెస్ కార్మికులకి ఆఫ్కాస్ సిబ్బందికి జీతాలు ఇచ్చి పండగ గడపాలని చెప్పేసి ఇక స్థానిక డిమాండ్స్ అన్నీ కూడా కలిపి అర్జీ ఇవ్వడానికి పోతే ఈ అర్జీ తీసుకొని ఈ జీత జీతాలు వెంటనే ఇచ్చి పండగ గడపండి అని చెప్పి అడిగితే జీతాలు లేవు, ఏమీ లేవు అని చెప్పేసి వెటకారంగా వ్యంగ్యంగా సమాధానం చెప్పినటువంటి పరిస్థితి. అలాగే అంతతో ఆగకుండా ఈ మీరు కమిషనర్ కదా, మీరు కమిషనర్ గారు కాబట్టి ఇక్కడ ప్రిన్సిపల్ ఎంప్లాయీ మీరు కాబట్టి ఇక్కడ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాల్సింది మీరు తప్ప, జీతాలు వేయాల్సింది మీరు తప్ప ఎవరు అని చెప్పేసి అడిగితే బొక్కలో కమిషనర్ నేను అని చెప్పి అనే పద్ధతిలో బూతులు మాట్లాడినటువంటి పరిస్థితి. కాబట్టి ఈయన యొక్క చర్యల్ని, ఈయన యొక్క తీరుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, నిరసిస్తున్నాం. కాబట్టి ఈ ఈ విధంగా అసభ్యకరంగా బూతులు మాట్లాడే మాట్లాడినటువంటి ఈ కమిషనరు వెంటనే మున్సిపల్ కార్మికులకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈయనకి, ఈ శ్రీధర్ గారికి ఇది మామూలే అలవాటే. గూడూరులో ఏఈగా పనిచేశారు. ఏఈగా పనిచేసినప్పుడు కార్మికులకి కార్మికులతో మాట్లాడేది ఇతనికి చేతే కానటువంటి పరిస్థితి. కార్మికులతో మాట్లాడే చేత కాకుండా అక్కడ కార్మికులతో తగాదా పడి అక్కడ మళ్ళీ కూడా అనేక సార్లు క్షమాపణ చెప్పి వచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి ఇతను ఇటువంటి పిచ్చి పిచ్చిగా వ్యవహరించేటటువంటి ఇతన్ని ఇక్కడ ఇన్ఛార్జి కమిషనర్గా పెట్టడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి తిక్కల తిక్కలుగా వ్యవహరిస్తున్నటువంటి, ప్రజలతో మాట్లాడేది చేతకానటువంటి ఈ కమిషనర్ని వెంటనే పక్కన పెట్టి వేరే ప్రజలకి సరైనటువంటి సమాధానం చెప్పేటటువంటి వాళ్ళు, అనుకూలంగా సమాధానం చెప్పేటటువంటి వాళ్ళు, కార్మికులకి అనుకూలంగా సమాధానం చెప్పేటటువంటి వాళ్ళు, కార్మికుల సమస్యలు ప్రజల సమస్యలు పరిష్కారం చేసి సానుకూలంగా పరిష్కారం చేసేటటువంటి వాళ్ళని వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇవ్వాలని చెప్పేసి ఈ తిక్కల తిక్కలుగా వ్యవహరిస్తూ అసభ్యకరంగా బూతులు మాట్లాడుతున్న కమిషనర్ని పక్కన పెట్టాలని చెప్పేసి మాకు వెంటనే మున్సిపల్ కార్మికులందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. అడిగితే చైర్మన్ మీద చెప్తా ఉన్నారు, మున్సిపల్ చైర్పర్సన్ మీద అర్జీ తీసుకోవద్దన్నారు. అట్లాగే మమ్మల్ని నన్ను బెదిరిస్తున్నాడు, మీ నీకు జీతాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి చేస్తామని చెప్పి మమ్మల్ని అడుగుతున్నాడు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు కమిషనర్ అని చెప్పేసి, చైర్పర్సన్ ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నాడు అని చెప్పేసి గతంలో పోయి మాట్లాడినప్పుడు జరుగుతుంది. ఈ చైర్పర్సన్ గారు కూడా గమనించాలి, గుర్తించాలి. ప్రజల ఓట్లతో ఎన్నికయ్యి ప్రజల సమస్యల పరిష్కారం కోసం చైర్మన్ అయ్యారు తప్ప ఏదో వ్యక్తిగత విషయాలు వ్యక్తిగత వ్యక్తిగతంగా కాదని చెప్పేసి కార్మికులకు కార్మికుల సమస్యల పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత చైర్పర్సన్గా చైర్పర్సన్ మీద ఉంది. అలాగే ఈ పట్టణంలో ఉండేటటువంటి ప్రజల సమస్యల పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత చైర్పర్సన్ మీద ఉంది. కాబట్టి ఇటువంటి వాళ్ళకి ఈ విధమైనటువంటి సపోర్ట్ ఇచ్చి ఇది ఇది చైర్పర్సన్ అడిగించినట్టు ఉండదు తప్ప ఇంకోటిగా లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. చైర్పర్సన్ వెంటనే జోక్యం చేసుకుని కమిషనర్ దగ్గర వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. లేదంటే మా ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.